హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఉలవలు ఉడికించి పెట్టుకుని రసం పెట్టుకున్నాం కదా, ఇలా ఉడికించుకున్న ఉలవలతో పోలీలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇలా ఒక గిన్నెలోనికి మైదా పిండిని తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్నంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండినంతా ముద్దగా కలుపుకోవాలి. ఈ ఉలవలతో చేసుకునే పోలీలు చాలా రుచిగా ఉంటాయి. మనం శనగపప్పుతో చేస్తాం కదా, అదే రుచితో ఉంటాయి. పిండినంతటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండినంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత మూసి ఉంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉలవల పిండిని తయారు చేసుకుందాం. అందుకోసం ఈ ఉలవలను ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఉలవలు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మామూలుగా పప్పు అయితే మనం ఉడికించుకొని పప్పు గుత్తితో ఇనుపుకుంటే సరిపోతుంది. ఉలవలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా మిక్సీకి వేసుకుంటున్నాను, లేదా రోట్లో అయినా వేసుకొని రుబ్బుకోవాలి. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉలవ పిండిని ఇలా కుక్కర్లోనికి వేసుకుంటున్నాను. ఏదైనా ప్యాన్లోకైనా కూడా వేసుకోవచ్చు. మొత్తం ఉలవలన్నింటినీ ఇదే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా కుక్కర్లోనికి వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనికి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. ఇది బెల్లం పౌడరు చేసి వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఈ బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టుకొని ఈ బెల్లం అంతా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కరుగుతుంది. అప్పుడు కొంచెం పిండి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం లూజ్గా అవుతుంది బెల్లం కరగడం వల్ల. దీన్ని అంతటిని ఇలా మిక్స్ చేసుకోవాలి, అడుగు పట్టనివ్వకుండా. ఉడికించుకున్న ఉలవలతో ఇలా ఉలవ పిండి చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉలవల్లో బెల్లం కానీ చక్కెర కానీ కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. పోలీలు చేసుకుంటే ఒక రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ఎక్కువ రోజులు తినొచ్చని ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం పోలీలకు సరిపడ్డ సైజులో చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఉలవల్లో అనేక పోషక విలువలు కలిగి ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే డైజెషన్కి కూడా ఈ ఉలవలు చాలా సహాయపడతాయి. ఈ విధంగా ఉండలను తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని ఇలా కట్ చేసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం తడిపి పెట్టుకున్నాం కదా మైదా పిండి, ఈ పిండిని కొద్దిగా పోలీ చేసుకునే దానికి తగినంత సైజు చేసుకొని దాన్ని ప్రెస్ చేసుకోవాలి. కొద్దిగా పలుచగా వచ్చేటట్లు ఇలా చేత్తో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉలవ పిండిని ఇందులో పెట్టుకోవాలి. తర్వాత దీన్ని అంతా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసేయాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత దీన్ని మళ్ళీ పేపర్ మీద పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేసి పేపర్ని క్లోజ్ చేసి పైనుంచి ప్రెస్ చేయడం వల్ల పలుచగా వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే చాలా పలుచగా వస్తాయి పోలీలు. ఇక్కడ నేను గోధుమ పిండి కవర్ వాడాను. మామూలుగా ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ ఏదైనా వాడితే కనిపిస్తుంది బాగా. ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పలుచగా వీలైనంత పలుచగా చేసుకొని కాల్చుకోవడం వల్ల ఇవి రెండు రోజులైనా పాడవకుండా బాగుంటాయి. ఇలా చేత్తో స్ప్రెడ్ చేస్తూ ఉంటేనే ఇవి బాగా పలుచగా వస్తాయి. చూసారా, ఈ విధంగా పలుచగా చేసుకోవాలి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఈ విధంగా పోలీని పలుచగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద చపాతీ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ పోలీని కాల్చుకోవడం కోసం ఇక్కడ నేను నెయ్యిని వాడుతున్నాను. నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యి నచ్చినట్లయితే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసి కాల్చుకుంటే పోలీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా పెనం పైన కొద్దిగా నెయ్యిని వేసుకొని దీన్ని పెనంకంతటికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పోలీని కవర్ మీద నుంచి నీట్గా తీసేసి పెనం మీద వేసుకోవాలి. ఇలా నీట్గా తీసుకోవాలి. దీన్ని పెనం పైన వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పై వైపు నుంచి కూడా కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పోలీ కాలేలోపు ఇంకొక పోలీని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మైదా పిండిని ఉండ చేసుకొని తర్వాత దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న ఉలవ పిండిని పెట్టుకొని తిరిగి పోలీని తయారు చేసుకోవాలి. పోలీని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పోలీని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. ఇది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పాడవకుండా నిలువ ఉంటుంది.
మా చిన్నప్పుడైతే సమ్మర్ సమ్మర్ వచ్చిందంటే పిల్లలకి ఉలవలు, అలసందలు, అనుములు, పెసర్లు ఇలాంటి వాటన్నింటినీ రోజుకొకటి ఉడకబెట్టి ఇచ్చేవారు స్నాక్స్గా. మేమైతే చిన్నప్పుడు ఎక్కువగా అవే తినేవాళ్ళము. ఆ అలవాటు నేను ఇప్పటికి కూడా మా పిల్లలకి అలవాటు చేశాను. అన్ని పప్పు ధాన్యాలను ఉడకబెట్టి ఇస్తూ ఉంటాను. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ కూడా అధికంగా ఉంటాయి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఇలా అన్ని రకాల పప్పు ధాన్యాలను ఉడికించి పిల్లలకి ఇవ్వడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. జంక్ ఫుడ్స్ తగ్గించి ఇలాంటివి పెట్టడం వల్ల పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ ఉలవలకైతే పంటను పండించేటప్పుడు ఎటువంటి మందులు వాడరు, అలాగే ఎటువంటి స్ప్రే చేసే మందులు కూడా వాడరు. న్యాచురల్గా పండుతుంది ఉలవ పంట. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కెమికల్స్ ఏమీ ఉండవు కాబట్టి నెలకొకసారైనా ఇలా ఉలవలతో ఏదో ఒక వంటకం తయారు చేసుకొని తినచ్చు. ఉలవలను కట్టెల పొయ్యి మీద ఉడికించి ఉలవ రసం తయారు చేసుకుంటే అది వారం రోజుల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పల్లెటూర్లలో అయితే అలాగే మట్టి కుండలో వేసి ఉడికిస్తారు. పోలీలన్నింటినీ ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న పిండిని అంతటిని కూడా పోలీలను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పోలీలు త్రీ డేస్ అయినా కూడా పాడవకుండా ఉంటాయి, మంచి రుచిగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం మామూలుగా శనగపప్పుతో చేస్తాం కదా, ఆ పోలీలు మాదిరే ఇవి కూడా రుచి బాగుంటాయి. ఇలా పోలీలను తయారు చేసుకునేది కష్టం అనుకుంటే కూడా ఉలవలను బెల్లం వేసి రుబ్బుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. చూసారా, పోలీలన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thanks for watching.